సిద్దిపేట జిల్లా husnabad ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. ప్రతిరోజు ఆసుపత్రిలో వార్డులను సందర్శిస్తున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులను సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆసుపత్రిలో ఇంకా మెరుగైన వైద్య చికిత్స అందించడానికి ప్రయత్నిస్తున్నారు. డయాలసిస్ వార్డును సందర్శిస్తూ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండే విధంగా చూస్తున్నారు. డయాలసిస్ పేషెంట్లతో మాట్లాడుతూ వారికి మనోధైర్యం కలిగిస్తున్నారు. ఓపీ జరుగుతున్న విధానాన్ని పరిశీలిస్తూ అక్కడ ఉన్న సిబ్బందికి, డాక్టర్లకు తగు సూచనలు ఇస్తున్నారు. ఆసుపత్రి పరిసరాల చుట్టూ కార్పొరేట్ ఆసుపత్రి రీతిలో పచ్చదనం, పరిశుభ్రతను పాటిస్తున్నారు. ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీల డెలివరీ కేసులు పెరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. రమేష్ రెడ్డి పర్యవేక్షణలో husnabad ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి. సిద్దిపేట జిల్లా husnabad ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. ప్రతిరోజు ఆసుపత్రిలో వార్డులను సందర్శిస్తున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులను సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆసుపత్రిలో ఇంకా మెరుగైన వైద్య చికిత్స అందించడానికి ప్రయత్నిస్తున్నారు. డయాలసిస్ వార్డును సందర్శిస్తూ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండే విధంగా చూస్తున్నారు. డయాలసిస్ పేషెంట్లతో మాట్లాడుతూ వారికి మనోధైర్యం కలిగిస్తున్నారు. ఓపీ జరుగుతున్న విధానాన్ని పరిశీలిస్తూ అక్కడ ఉన్న సిబ్బందికి, డాక్టర్లకు తగు సూచనలు ఇస్తున్నారు. ఆసుపత్రి పరిసరాల చుట్టూ కార్పొరేట్ ఆసుపత్రి రీతిలో పచ్చదనం, పరిశుభ్రతను పాటిస్తున్నారు. ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీల డెలివరీ కేసులు పెరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. రమేష్ రెడ్డి పర్యవేక్షణలో husnabad ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి.